ఆపరేషన్ కగార్తో కేంద్రం పూర్తి స్థాయిలో సక్సెస్ అయినట్లేనా? ఇప్పటిదాకా ఎంతమందిని అసలు అంతమొంచింది అంతమొందించింది? ఎంతమంది లొంగిపోయారు అసలు? రంగంలోకి దిగిన దర్యాప్తు సంస్థలు ఇప్పుడు దాకా జప్తు చేసిన నక్సలు నక్సల్స్ ఎంతమంది, వాళ్ళ యొక్క ఆస్తులు ఎంతమంది, ఈ విషయాలన్నింటికి ఒక క్లారిటీ అయితే వచ్చింది. అది ఏంటంటే ఆ క్లారిటీ అనేది చూసే ముందు దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక లైక్ అండ్ కామెంట్ చేసి ఇంకో పది మందికి షేర్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా ఈ విషయాలంటే మనం పూర్తిగా తెలుసుకుందాం. దశాబ్దాలు దశాబ్దాల మావోయిస్టు ఉద్యమం యొక్క గత చరిత్రగానే మిగిలిలా ఉంది అని చెప్పేసి ఒక వార్త అయితే వచ్చింది ఏంటంటే తెలుస్తుంది. దశాబ్దాల మావోయిస్టు ఉద్యమం ఇక గత చరిత్రగానే మిగిలిలా ఉందని చెప్పేసి అనిపిస్తుంది. ఎందుకంటే దేశంలో మావోయిస్టుల ఏరివేసేందుకు కేంద్ర హోంశాఖ పెట్టుకున్న టార్గెట్కి ముందే అగ్రనాయకత్వం కథ దాదాపుగా ముగిసిందని తెలుస్తుంది. ఎందుకంటే మావోయిస్టు అగ్రనేత హిడ్మా ఎన్కౌంటర్ సహా పలువురు కీలక నేతలు లొంగిపోవడం చూస్తుంటే అరవై ఏళ్ల సుదీర్ఘ సాయుధ పోరాటానికి తెరపడినట్లే కనిపిస్తోంది. అయితే వచ్చే ఏడాది నాటికి దేశాన్ని నక్సల్స్ రహితంగా మార్చాలన్న లక్ష్యంతో వివిధ దర్యాప్తు సంస్థలు సంయుక్తంగా జరిపిన దాడుల్లో కనీసం తొంభై రెండు కోట్ల రూపాయల విలువైన ఆస్తులను జప్తు చేసినట్లు లేటెస్ట్గా కేంద్రం ప్రకటించింది. దాని గురించి అమిత్ షా కూడా ఒక కీలక ప్రకటన విడుదల చేశారు.